హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj Ratnasri మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్లో చాలా రహస్యవంతమైన మంత్రములు మీకు అందిస్తూ ఉంది. మీరు ప్రయత్నం చేసి దానికి తగు ఫలితములు పొందగలరు. ఏదైనా సందేహములు ఉంటే మా వద్దకు ప్రత్యక్షంగా వచ్చి కలిసి మీ సందేహములను నివృత్తి చేసుకొని తర్వాత జపములు విధులు గావించట చాలా శ్రేయస్కరం. ఎటువంటి సంపర్కము మరియు మాతో అందుబాటులో లేకుండా చేయడం అన్నది మంచి పద్ధతి అయితే కాదు, అసలు పద్ధతే కాదు. లేదా ఏదైనా గురువుని సమీక్షించి వారి వద్ద దగ్గర నుండి కొన్ని రోజులైనా సరే విద్యలు అభ్యసించి ఇటువంటి సాధనలు చేయడం చాలా మంచిది. యక్షిని యొక్క ఏ సాధన చేసినా మీరు ముందు కుబేరునికి ప్రసన్నం చేసుకోవడం, కుబేరునికి మెప్పించగలగడం చాలా మంచి విధానం. మనం ఇంతకు ముందు చెప్పి ఉన్నాం, కుబేరుని గురుండి మంత్రములు చెప్పి ఉన్నాం. ఆ ఉపాసన చేసి యక్షిని సాధన చేస్తే అతి శీఘ్రంగా ఫలిస్తుంది. యక్షిని అన్నది ఏదో బ్రహ్మకొండల మహోద్భుతం అయితే కాదు, అతి సునాయాసంగా ప్రసన్నమయ్యే దేవతలు. యక్షిణులు అగ్నితోనూ వాయువుతోనూ ఆకాశంతోనూ నిండి ఉంటారని, వారిలో పృథ్వీ జలతత్వములు ఉండవని ఇంతకు ముందే చెప్పుకున్నాం. అటువంటి అగ్ని గాలి ఆకాశం కూడి ఉన్న యక్షిణిని తాకడం అంత చిన్న విషయం ఏమీ కాదు. ఎందుకంటే అగ్నిలా ప్రజ్వలిస్తూ ఉంటారు. అగ్నికి గాలి తోడైతే ఇంకా ప్రజ్వలింప చేస్తారు. కాబట్టి నీకంటూ ఒక శక్తి ఉండాలి, వారిని భరించే శక్తి నీకు ముందు ఉండాలి. కాబట్టి మన Ratnasri హిందూ సేవా సమాజ్ పదే పదే చెబుతుంది, మీరు ఏ సాధన చేయాలనుకున్నా మీకంటూ ఒక దేవత ఉండాలి. అది గ్రామ దేవత అయినా పర్వాలేదు, గృహ దేవత అయినా పర్వాలేదు, కానీ నిత్య ఉపాసన దేవత ఒకటి ఉంటే మీకు ఏదైనా సరే ఇబ్బంది కలిగేటప్పుడు ఆ దేవత మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ప్రతిసారి మనకు వచ్చే ఇబ్బందులకు మనం అధిగమించడం వీలు ఉండదు. ఎందుకంటే ఏ రోజుకి ఏ క్షణమునకు ఏ పరిస్థితుల్లో మనం ఉంటామో మనకే తెలియదు. కాబట్టి దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే యక్షిని విధానము అదృశ్యకారిణి యక్షిని, అదృశ్యాంజన యక్షినిగాను చెప్పుకోవచ్చు. ఈమె రెండు రకములుగా మనకు తోడ్పడుతుంది. ఈమెను ప్రసన్నం చేసుకోవడం వలన మనలో ఆమె ప్రవేశించి మనలను అదృశ్యం చేయగలదు, లేదా అంజనమును ప్రసాదించగలదు. ఈ యక్షిని ప్రత్యక్ష నిదర్శన యక్షిని. మీరు 11 రోజులు చేస్తే చాలు, మీకు దర్శనమైతే ఇస్తుంది. వరములు కావాలనుకునే వాళ్ళు, ప్రయోజనం కోరుకునే వాళ్ళు విధియుక్తంగా చేయవలసి ఉంటుంది. అయితే విధియుక్తంగా ఎలా చేయాలి అన్నప్పుడు ఇదే మంత్రమును శ్మశానములోను లేదా నదీ పరివాహక ప్రాంతమందు తూర్పు లేక ఉత్తర వైపు ఒడ్డున కూర్చొని రాత్రివేళ జపం చేయవలసి ఉంటుంది. రాత్రివేళ అంటేనే రాత్రి 11 గంటల తర్వాత ఉదయం 4 గంటల లోగా రోజుకి 11 మాలలు చొప్పున 11 రోజులు జపం చేస్తే అదృశ్యాంజన యక్షిని మీకు దర్శనమిస్తుంది. ఈమె యక్ష కులమునకు మహారాణిగా అభివర్ణిస్తున్నారు. ఈమె స్వర్ణములను ప్రసాదించగలదు మరియు అదృశ్యకారిణి అదృశ్య యోగమును సిద్ధింపజేయగలదు, శత్రువులను నిర్జింపజేయగలదు, మనం కోరుకున్న వారిని మన వద్దకు తీసుకురాగలదు. అటువంటి మహత్తరమైన శక్తి కలిగిన మహాయక్షిని. కాబట్టి లేదా పరీక్షాకాలంగా చేయాలనుకునే వాళ్ళు ఇదే మంత్రమును ఇంట్లోనే 11 రోజులు రోజుకి 11 మాలలు చొప్పున రాత్రి 11 గంటల తర్వాత 4 గంటలలోగా చేసి చూడండి, మీకు ఆమె యొక్క ఉనికి తెలుస్తుంది. కాళీమాత యొక్క చిన్నమస్తా యొక్క ఉపాసన చేసేవారికి ఈ యక్షిణులు అతి శీఘ్రంగా ప్రసన్నమవుతాయి. చాముండేశ్వరి ఉపాసన చేసిన లేక భైరవుల యొక్క ఉపాసన చేసిన ఈ యక్షిణులు అతివేగంగా మనకు ప్రసన్నత చేకూరుస్తాయి. గాని యక్షరాజైన కుబేరునికి మెప్పించగలిగితే యక్షిణులు మనకు సేవకులుగా ఉంటారు. దివ్యాత్మ స్వరూపులారా, సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, ఎర్రని వస్త్రములు ధరించాలి. సాధన చేసే సమయం అంతా ఉత్తర వైపు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. 11 రోజులు జపం పూర్తి చేసిన తర్వాత 5 రోజులు విరామం తీసుకొని తర్వాత సంపూర్ణ లగ్న దేహంతో ఇదే మంత్రమును రోజుకి 11 మాలలు జపం చేస్తే ఎలాగైనా సరే, ఎటువంటి పరిస్థితిలోనైనా సరే యక్షిని మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడుతుంది. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఈ సాధన చేయాలనుకునే వాళ్ళు గురువు యొక్క ప్రమేయము, గురువు యొక్క సహకారము తప్పనిసరి అవసరము. ఈ మంత్రము గురువు వద్ద నుండే తీసుకోవాలి. కాగా ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసి ఉండాలి, పురస్కరణ విధులు గావించి ఉండాలి, హైందవ సనాతన ధర్మ విధులయందు, ఆగమ విధులయందు, కర్మకాండలయందు ఆసక్తి కలిగి ఉండాలి, నేర్పరులై ఉండాలి. ఏమీ లేకుండా కేవలం మంత్రం దొరికింది కదా అని జపం చేసుకుని వెళ్ళడం అనేది నేల విడిచి సాము చేయడం అవుతుంది. కాగా ఈ ఉపాసన చేయాలనుకునే వాళ్ళు గ్రామ దేవతకు ప్రతిరోజు అసుర సంధ్య వేళ ప్రదోషమునకు ముందు, అసుర సంధ్య వేళ అనగా ప్రదోషమునకు ముందు లేక గోధూలి వేళలో గ్రామ దేవతను దర్శించి గ్రామ దేవత వద్ద దీపమును వెలిగిస్తూ 11 రోజులు గ్రామ దేవతను మెప్పించి సమీపంలో ఉండే శివాలయములను దర్శనం చేస్తూ మీకు సమీపంలో నది గాని చెరువు గాని ఉంటే దానిలో స్నానం చేస్తూ సుస్నాతులై ఉంటూ మీరు జపం చేయగలిగితే అతి శీఘ్రంగా మనకు ప్రసన్నత చేకూరుస్తాయి. ఇంట్లో కాకుండా మేడపైన లేక బహిరంగ ప్రదేశములందు నిద్ర చేసి ఈ మంత్రజపము చేసిన వారికి అతి శీఘ్రంగా ప్రసన్నము చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతరమైన విధానములకు యక్షిని ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు అదృశ్యాంజన యక్షిని యొక్క మంత్రము. ఓం ఆం శ్రీం క్లీం ఈం హ్రీం హుం గ్లౌం ఐం క్షం క్రోం అదృశ్య యక్షిని అపరిమిత పరాక్రమే ఆవేశ ఆవేశ అదృశ్య సిద్ధిప్రదే ఆదిశక్తి పూజితే అమలవరయుం హుం హుం యక్షేశ్వరి అదృశ్య సిద్ధిం వద స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం శ్రీం క్లీం ఈం హ్రీం హుం గ్లౌం ఐం క్షం క్రోం అదృశ్య యక్షిని అపరిమిత పరాక్రమే ఆవేశ ఆవేశ అదృశ్య సిద్ధిప్రదే ఆదిశక్తి పూజితే అమలవరయుం హుం హుం యక్షేశ్వరి అదృశ్య సిద్ధిం వద స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం శ్రీం క్లీం ఈం హ్రీం హుం గ్లౌం ఐం క్షం క్రోం అదృశ్య యక్షిని అపరిమిత పరాక్రమే ఆవేశ ఆవేశ అదృశ్య సిద్ధిప్రదే ఆదిశక్తి పూజితే అమలవరయుం హుం హుం యక్షేశ్వరి అదృశ్య సిద్ధిం వద స్వాహ.
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు, యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు, యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు, యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.